అందరికి దండాలు. T10 ఎక్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో, రాజక్కొచ్చిందంటే ముచ్చట మునుం పెట్టి చెప్తది. మన దేశంలో 73% ఉన్న బడుగు బలహీన వర్గాల ప్రజలను కేంద్రంలో ఉన్న మోడీ సర్కారు అసలు పట్టించుకుంటనే లేదు. కేంద్ర సర్కారు గుప్పడు మంది కుబేర్ల కొరకే పనిచేస్తున్నది. మోడీ సర్కారు ఏలుబడిలోకి వచ్చిన 10 ఏండ్ల కానుంచి గీ కుబేర్ల కొరకు 19 లక్షల కోట్లు బ్యాంకు రుణాల్ని మాఫీ చేసిండ్రు. కానీ దేశానికి బువ్వ పెట్టే రైతన్నలకు ఒక్క పైస కూడా అప్పు మాఫీ చేయలేదంటే సూడురి కథెట్టున్నదో. ఈ దేశంలో వెనకబడినోళ్ళేమో 50% ఉన్నారు, దళితులు 15%, ఆదివాసీలు 8%, మొత్తము 73% గీళ్ళే ఉన్నారు. కానీ దేశ సంపదల ఈ 73% మందికి ఒక రూపాయికి 6 పైసలు కూడా దక్కుతలేవు. గింత అన్యాయం ఏందని ప్రశ్నిస్తే వాళ్ళ మీద బీజేపీ సర్కారు సిబిఐ, ఈడీ, IT అసొంటి కేంద్ర దర్యాప్తు సంస్థలతోని దాడులు చేపించి భయపెడుతుంది. ఇక ఎంత నేరగాడైనా బీజేపీ పట్ల షరీక కాగానే శుద్ధ పూసలైతున్నారు. అంటే బీజేపీ వాషింగ్ మిషన్ లా మోదీ వాషింగ్ పౌడర్ వేయంగానే తెల్లగైతున్నారు. మరి ఉత్తరప్రదేశ్ లా సమాజ్వాదీ పార్టీకి కాంగ్రెస్ కు పొత్తులు కుదిరిన ఎమ్మటే అఖిలేష్ యాదవ్ కు సిబిఐ సమాన్లు వచ్చినాయి. బీహార్ లా లాలూ ప్రసాద్ కుటుంబ సభ్యులందరికీ సమాన్లు వచ్చినాయి. కానీ గిసొంటాటికి మేము అసలుకే భయపడేది లేదని తేజస్వి యాదవ్ చెప్పుకొచ్చిండు. బీజేపీ పార్టీ ఒక చెత్తబుట్ట పార్టీ అయిపోయింది. ఎందుకంటే ఆర్థిక నేరస్తులు, క్రిమినల్స్, గిట్ల నేరాలు చేసినోళ్ళు బీజేపీలో షరీక కాగానే బీజేపీ వాళ్ళని కాపాడుతున్నది. గిసొంటి కమలం పార్టీని రాబోయే ఎన్నికలలో గద్దె దించాలంటే అది బీహార్ నుంచే షురువైతున్నదని లాలూ ప్రసాద్ యాదవ్ చెప్పుకొచ్చిండు. విపక్షాలన్నింటినీ ఒకతానికి తీసుకొచ్చి ఈ కుబేర్లకు ఊడిగం చేసే బీజేపీ కమలం సర్కార్ని గద్దె దించుతామని బీహార్లో జరిగిన జన విశ్వాస ర్యాలీలో పాల్గొన్న లాలూ ప్రసాద్ యాదవ్, రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ కమలం సర్కార్ని హెచ్చరించిండ్రులా. మరి ఈ ముచ్చట మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రాసుడు మర్చిపోకుండ్రి. గిదులాలటి ముచ్చట. మళ్ళీ రేపటి ఏకదం ముచ్చటతోని మళ్ళా కలుస్తా. ఆదివారం దాకా చూస్తూనే ఉండుర్రి T10.